శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ముప్పయో తారీఖు అనగా ఉగాది రోజు ఏర్పడబోతున్న షష్ఠగ్రహ కూటమి, అది మిగతా వారి మీద, మిగతా రాశుల మీద చూపే ప్రభావాన్ని గురించి తెలుసుకుందాం. అంటే జనరల్గా ఈ గ్రహాలు తన యొక్క సంచారంలో ఒకే రాశిలోకి సహజంగా ఆరు గ్రహాలు, ఐదు గ్రహాలు, మూడు గ్రహాలు సర్వసాధారణంగా కలవడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ ఉగాది రోజునే ఈ ఆరు గ్రహాలు మీనరాశిలో కలగడం అన్నది ఒక ప్రత్యేకత. అంటే ఉగాది రోజు ఉన్నటువంటి గ్రహస్థితి మొత్తం ఆ సంవత్సరం అంతా కూడా వివిధ రాశుల మీద, ఆ రాశుల్లో జన్మించినటువంటి మానవాళి మీద దీని ప్రభావం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఆరు గ్రహాలు కేవలం ఒక రోజు మాత్రమే ఉండడం జరుగుతుంది. అది కేవలం ముప్పయో తారీఖు మార్చి నెల, అదే రోజు ఉగాది. ఆ మర్నాడు అంటే ఇంచుమించుగా ఆ మరుసటి రోజు చంద్రగ్రహం మేషరాశిలో ప్రవేశించి అశ్విని నక్షత్రం మీదకు మారడం జరుగుతూ ఉంటుంది. అయితే ఉగాది రోజునే ఈ గ్రహాల కలవడం వల్ల మరి వివిధ రాశుల మీద ఆ గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా ఈ గ్రహాలు కలవడం వల్ల ఎటువంటి ప్రభావం అటు దేశ గోచారం మీద, మామూలుగా సాధారణ ప్రజల మీద ఉండబోతుందని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఒక విధంగా ఇబ్బందికరంగానే ఉండే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా అర్ధాష్టమ శని ఈ రాశి వారికి ఈ ముప్పయో తారీఖు నుంచి ప్రారంభం అవడం జరిగింది. అంటే చతుర్థ భావం అన్నది జాతకుడి యొక్క నడవడిక, క్యారెక్టరు, అతని అంతరంగం, అతని మనస్సు ఇవన్నీ కూడా కొద్దిగా స్ట్రగుల్ పెడుతుంటాయి, మానసిక అశాంతికి గురి చేస్తుంటాయి. తప్పనిసరిగా ఏదో విధంగా ప్రజల్ని, జనాన్ని మోసం చేసి డబ్బు సంపాదిద్దామనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. అంటే తనకి ఇష్టం లేకపోయినా కొన్ని కార్యక్రమాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుందన్నమాట. అంటే మనసుకి కష్టం కలిగించే సంఘటనలు జరుగుతుంటాయి, కష్టం కలిగించే వార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తల్లిగారి యొక్క ఆరోగ్యం వల్లైతేనే, మరి స్వతంత్రంగా సంపాదించినటువంటి ఆస్తుల వల్ల, పెద్దలు ఇచ్చిన ఆస్తుల వల్ల ఇబ్బందులు రావడం అయితేనే, తప్పనిసరిగా ఆస్తులు విక్రయించవలసి రావడం అయితేనే, కొన్ని సందర్భాల్లో ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, ఇవన్నీ కూడా కొంతవరకు కష్టానికి సంబంధించినవి. అలాగే కొంత మానసిక ఒత్తిడి, కొంత పరువు ప్రతిష్టలకి మర్యాదకి సంబంధించిన విషయాల్లో చాలా వరకు జాతకుడు హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ రాహు కూడా ఉండడం వలన దీన్ని మరింత బలం చేకూరే అవకాశం ఉంది. అంటే గృహంలో ఏదో ఒక అనుకోని సంఘటన జరగడం వల్ల, అంటే మీ కుటుంబంలో ఏదో ఒక సంఘటన, అనాచార సంఘటన అవ్వచ్చు, మరి సంఘానికి వ్యతిరేకించే సంఘటన అవ్వచ్చు, అంటే ఏదో ఒక ప్రేమ వివాహం లేదంటే ఇంకోటో ఈ కుటుంబంలో జరగడం వల్ల కుటుంబం అప్రతిష్ట పాలవడానికి కారణం అవుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల కూడా జాతకుడు చాలా వరకు మానసిక అశాంతికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి మరి ఇబ్బందికరంగా వారి యొక్క నడవడిక, వారి యొక్క క్యారెక్టర్ మీద కొన్ని అపోహలు, రూమర్సు, ఇబ్బందులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ నిజాయితీని, వాళ్ళలో ఉన్నటువంటి చారిటీని, ప్రాతివత్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు నిందలే ప్రమాదకరమైనవి, దానివల్ల ఎవరికున్నా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది అయితే కొద్దిగా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే శుక్రుడు చతుర్థ స్థాన స్థితి ఉచ్చులో ఉండడం వల్ల జాతకుడు గొప్ప గృహాన్ని కానీ కొత్త వాహనాన్ని కానీ కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే తన సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం చాలా వరకు జరుగుతూ ఉంటుంది. కంఫర్ట్స్ పెరుగుతాయి, విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి విలాసమైనటువంటి వస్తువులు సమకూరే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో రహస్యంగా జాతకుడు కొన్ని కార్యకలాపాలు చేయడం జరుగుతూ ఉంటుంది. రహస్య సంపాదన ఉంటుంది, రహస్య వ్యయం కూడా ఉండే అవకాశం ఉంది. బుధుడు కూడా అదే స్థానంలో సంచరించడం వల్ల ఉన్నత విద్య అవకాశాలు వస్తాయి. అలాగే కొంతమంది సరైనటువంటి విద్య లేకపోయినా ఈ డాక్టరేట్లు, పిహెచ్డీ లాంటివి కొన్ని కొనుక్కోవడం, దాని పేరు ముందు తగిలించడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మీరు విద్యను కొనుక్కునే ప్రయత్నం కూడా ఈ సమయంలో చేయవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత అరే కొన్ని తప్పవనుకోండి, చాలా కాలం వాళ్ళు ఏదో డాక్టరేట్కో పిహెచ్డికో ప్రయత్నం చేస్తూ ఉంటారు. రానప్పుడు ఏం చేస్తారంటే ఏదో యూనివర్సిటీలో ఓ లక్ష రెండు లక్షలు ఇస్తే వాళ్ళే ఏదో డిగ్రీ ఇస్తారు. ఆ విధంగా వాళ్ళు డాక్టర్లుగా చలామణి అవటం కూడా చూస్తాం. అటువంటివి జరగవచ్చు. అయితే దాన్ని దుర్వినియోగపరచుకోకుండా ఏదో పేరు చివరిని తగిలించుకుంటే ఎవరికేం నష్టం లేదు, కానీ దాన్ని వేరే విధంగా దుర్వినియోగం చేసుకుంటే తర్వాత తర్వాత చాలా విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనబడుతూ ఉంటాయి. అంటే చతుర్థం పాడైనప్పుడు దేశ బహిష్కారం కానీ బంధన యోగం లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంటాయి. కాబట్టి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతకుడు అటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనడం కానీ చట్టానికి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు చేయకుండా జాగ్రత్తగా ఉంటే జాతకుడు తన యొక్క పేరుని నిలబెట్టుకునే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ గ్రహ కూటమి కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది. ఇంచుమించుగా నెల నెల పదిహేను రోజుల్లో ఏ గ్రహం అక్కడికి వెళ్ళిపోయి కేవలం శని రాహులే మిగులుతారు. కొన్నాళ్ళకి శని ఒక్కడే మిగులుతాడు. కాబట్టి సో ఏదైనా జాతకుడు తన క్యారెక్టర్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అంటే చాలా కాలంగా సుమారుగా ఒక పదిహేను నెలలుగా మీనరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహం నెమ్మది నెమ్మదిగా కుంభరాశిలో ప్రవేశించే ప్రయత్నంలో దానికి ఆపోజిట్గానే ఇదే రోజు అంటే ముప్పయో తారీఖు ఇంచుమించుగా ఈ కుంభరాశిలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాహుతో కలవడం జరిగింది. ఈ రెండు గ్రహాల కలయిక ఒక విధంగా ఒక మంచి కలయిక.
శని భగవానుడు రాహు కూడా రెండు కూడా కుంభరాశికి అధిపతులుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి గ్రహం అవటం వల్ల ఎవరు క్రమశిక్షణ తప్పినా తప్పులు చేసినా దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే రాహుగ్రహం దానికి సంపూర్ణంగా వ్యతిరేక గ్రహం. ఇటువంటి తప్పుల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. అంటే ఒక విధంగా పిల్లల్ని చదువు ఎగ్గొట్టే విధంగా, మరి అధికారులను లంచగొండులుగా, రాజకీయ నాయకులు అక్రమ సంపాదనగా, అలాగే వ్యభిచార యోగాన్ని, తాగుడు, వివిధ వ్యసనాల్ని, అంటే మనకి ఏదైతే ఈ ప్రపంచం మీద అన్ని రకాల ఈ దురలవాట్లు ఉంటాయో అవన్నిటికీ కూడా రాహు కారణమవుతుంటాడు. అది శని భగవానుతో రాహు కలవడం వల్ల ఏంటంటే ఈ రెండు గ్రహాలు ఒక విధంగా బాగా నిజాయితీగా స్ట్రిక్ట్గా ఉన్నవాడికేమో చాలా మంచి పేరు తెచ్చి నెంబర్ వన్ స్థాయికి తీసుకువెళ్ళడం జరుగుతుంటుంది. అదే వ్యసనపరుడై బలహీనతలకు లోనైతే ఈ రెండు గ్రహాలు కలిసి జాతకుణ్ణి మరీ పతనావస్థకి చేకూర్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఏదైనా జాతకుడి యొక్క నడవడిక మీద, అంటే వ్యక్తిగతంగా ఒక వ్యక్తి అతని ప్రవర్తన నడవడిక మీదే ఈ గ్రహాల ప్రభావం ఉంటుంది తప్ప గ్రహాలు మారినంత మాత్రాన జాతకుడు ఏ విధంగా మారడు. జాతకుడికి అనుకూలంగానే ఈ గ్రహాలు పనిచేస్తుంటాయి. అందువల్ల ఏంటంటే జాతకుడు నిజాయితీగా, స్ట్రైట్ ఫార్వర్డ్గా, ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి వ్యసనాలకి లొంగకుండా జాగ్రత్తగా ఉంటే ఈ శని రాహుల కలయిక చాలా వరకు జాతకుడికి ఉపయోగపడటమే జరుగుతూ ఉంటుంది, మంచి తీసుకెళ్తూ ఉంటుంది. మరి అదే భావంలో శుక్రగ్రహం కూడా ఉండడం జరిగింది. ఈ శుక్రుడు కూడా మనకి మిత్రగ్రహమే. అటు రాహుగ్రహానికి మిత్రుడు, శని గ్రహానికి మిత్రుడు. రాహు స్త్రీలకు ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటాడు. మరి ఈ వక్ర గమనంలో ఉన్నటువంటి శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వలన అటు సినిమా రంగంలో ఉన్నవారికి, బ్యాంకింగ్ రంగంలో, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. వాళ్ళ టాలెంట్కి మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఫర్ the same time అలాగే వ్యసనాల్ని, అధికమైనటువంటి ధన వ్యయాన్ని, అక్రమ సంబంధాల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తుంటాడు. మరి శుక్రుడు రాహు కలియడం వల్ల ఏంటంటే జాతకుడు అనైతికంగా ఎటువంటి కట్టుబాట్లు నియమాలు లేకుండా చాలా వరకు విచ్చలవిడిగా ప్రవర్తించే అవకాశం ఈ రాహు శుక్రుల కలయిక వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా ఆ వ్యక్తి యొక్క నడవడిక ప్రవర్తన మీద ఉంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు మనకి శుక్రుడు, రాహువు, శని కూడా మిత్రగ్రహాలు అవటం వల్ల ఇవి జాతకుడికి అనుభవించిన వాడికి అనుభవించినంత, దోచుకున్నవాడికి దోచుకున్నంత విధంగా ఇవి సహాయపడుతూ ఉంటాయి.
ఇక దానికి అదనంగా బుధగ్రహం చాలా విజ్ఞానకారకుడు, అలాగే చాలా లిటిగేషన్ ప్లానెట్. ఈ బుధుడు ఏ గ్రహాలతో కలిస్తే ఆ గ్రహాల ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శుభులతో కలిస్తే శుభుడు, పాపులతో కలిస్తే పాపుడు. ఆ బుధుడు కూడా అక్కడ చేరడం వల్ల ఏమైందంటే ఇటువంటి అనైతిక కార్యక్రమాలు చేసేవారికి, నీతి తప్పి ప్రవర్తించే వారికి ఈ బుధుడు మరింత సహకారాన్ని అందిస్తుంటాడు. అంటే ఒక మంచి ఒక క్రిమినల్కో ఒక అన్యాయంగా వెళ్ళే వ్యక్తికి ఒక మంచి మేధావైనటువంటి న్యాయవాది తోడైతే అతను ఎలాగా తను చేసే పని నుంచి ఎస్కేప్ అవుతుంటాడో, ఈ బుధుడు కూడా అక్కడ చేరడం వల్ల ఈ బుధ శుక్ర రాహు శని కనుక మరింత మంచి పనులు చేసే వాళ్ళకి మంచిగా సహాయపడుతుంటుంది, చెడ్డ పనులు చేసే వాళ్ళకి ఎక్కువగా సహకరిస్తుంటాయి. ఎందుకంటే అక్కడ రాహు ప్రభావితుడై ఉన్నాడు కాబట్టి. ఇక్కడ ఇంచుమించుగా రాహు అదే రాశిలో ఎక్కువ కాలం ప్రవేశించడం వల్ల ఆత్మకారకుడుగా ఉండడం వల్ల జాతకుడు మనసంతా కూడా ఇటువంటి వాటి మీదే ఆధారపడుతూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సౌకర్యాలు మనం ఎలా అనుభవించాలి, పక్కవాడిని అన్యాయం చేసి మనం ఎలాగ అతను ఆస్తి సంపాదించాలని ఆలోచన ఉంటుంది. మరి బుధుడు కూడా అక్కడ చేరటం వల్ల ఈ నాలుగు గ్రహాలు కూడా మిత్రగ్రహాలు అవటం వల్ల చాలా వరకు జాతకుడి యొక్క ప్రవర్తన బట్టి, అతని ఆలోచన బట్టి, గ్రహంలో ఉన్న గ్రహాలు బట్టి ఉండే అవకాశం ఉంది. ఇక సూర్య భగవానుడు ముఖ్యంగా ఇది రాజగ్రహం. మరి అటువంటి రాజగ్రహం అక్కడ చేరడం వల్ల మొత్తం ఈ నాలుగు గ్రహాల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు సూర్య భగవానుడు. అయితే ఏంటంటే రాహు యొక్క ప్రలోభానికి చాలా వరకు సూర్యుడు కారణమవుతుంటాడు కాబట్టి మరి ఇక్కడ కూడా కొంతవరకు మరి వ్యక్తిగతంగా తన ప్రవర్తన బాగలేనప్పుడు రాహు ప్రభావానికి లోనేటటువంటి సూర్య భగవానుడు కూడా మసకబారే అవకాశం ఉంది. దాన్ని స్ట్రెంత్ చేసుకోవడం వల్ల, నియమంగా ఉండడం వల్ల ఇంకా ఎక్కువ స్ట్రెంత్ సాధించవచ్చు. అయితే మనకి చంద్రుడు కేవలం ఒకే రోజు అక్కడ ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి అమావాస్య ఆ మర్నాడు ఉగాది కాబట్టి చంద్రుడి గురించి మనం పెద్దగా చర్చించుకోకర్లేదు, కేవలం ఈ ఐదు గ్రహాలు. అయితే ఇంచుమించుగా మనకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖులో రవి కూడా వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ గ్రహాలు ఎక్కువ మిత్రగ్రహాలు అవటం వల్ల చాలా వరకు న్యాయసమ్మతంగా నిజాయితీగా వెళ్ళే వాళ్ళకి ఒక విధంగా, అక్రమ సంపాదనగా వెళ్ళే వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. బట్ కష్టపడి పనిచేసేవాడికి, నిజాయితీగా ఉన్నవాడికి, ఎటువంటి వ్యామోహం లేని వాడికి ఇంకో విధంగా ఈ గ్రహాలు మన రాశులను బట్టి విడివిడిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ ఏదైనా మొత్తం గ్రహాల్లో రాహే రాహు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రాహు అక్కడ చాలా కాలంగా ఉండడం వల్ల ఆ రాశి యొక్క మొత్తం రాహు ఆధీనంలో ఉంటుంది. ఈ మిగతా గ్రహాలన్నీ చుట్టం చూపుగా వచ్చినట్టు అవన్నీ కూడా రాహు యొక్క ప్రలోభానికి లోనవడం వల్ల చాలా వరకు రాహు ప్రభావం ఎలా ఉంటుందో అందరికీ చాలా వరకు అవగాహన ఉంటుంది. బట్ ఏదైనా రాహుని ఉపయోగించుకుంటే దేశ ప్రధాని అవ్వచ్చు, లేనప్పుడు ఇంకో విధంగా కూడా అప్రిష్టపాలు జరిగే అవకాశం ఉంటుంది. జాతకరీత్యా గోచారరీత్యా గ్రహాల యొక్క ఇబ్బందులు ప్రతి ఒక్కరికి కూడా తగిన పరిష్కారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడవచ్చు. సరైనటువంటి రెమెడీ చేయడం వల్ల అదృష్టవంతమైనటువంటి జాతకం ఇంకా అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. ఇక మన యొక్క రాశి చక్రాన్ని మనం పరిశీలించినప్పుడు మరి మీనరాశి మనం విష్ణుమూర్తిగా భావిస్తూ ఉంటాం. ఈ నక్షత్రాల్ని రాశి చక్రాన్ని భావించినప్పుడు ఈ మీనరాశి విష్ణుమూర్తి యొక్క పాదాలని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మీనరాశి ఎందుకు అనుకున్నామంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఆరు గ్రహాలు ఈ మీనరాశిలో ఏర్పడడం వల్ల మరి మీనరాశి విష్ణుమూర్తి పాదాలుగా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల భగవంతుడు మరి సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలని ఆశ్రయించడం వల్ల ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమి ద్వారా ఏర్పడినటువంటి అనేక రకాల ఇబ్బందులు కానీ, లాభాలు కానీ, కష్టాలు కానీ మీకు ఇప్పుడు తీరిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు తిరుపతి వెళ్ళినా పర్వాలేదు, మీకు సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో మరి సాక్షాత్తు స్వామివారి యొక్క పాదాలు సందర్శించి మరి స్వామివారికి ఇష్టమైనటువంటి తులసి దళాలతో స్వామివారిని అర్చించడం వల్ల, అలాగే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు కూడా మీనరాశిలో స్వామివారి పాదాల చెంత ఉండడం వల్ల మరి ఆ లక్ష్మీ అమ్మవారిని పద్మావతి రూపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి అమ్మవారిని విధి విధానంగా ఆమెను పూజించి కేవలం మీరు ఆరు రకాలైనటువంటి ఫలాలు, ఈ దానిమ్మ, యాపిల్ మొదలగు ఫలాలు మరి అమ్మవారికి కానుకగా సమర్పించి, అలాగే స్వామివారికి కేవలం తులసి దళాలతో అర్పించడం వల్ల చాలా వరకు మీకు ఈ షష్టగ్రహ కూటమి వల్ల వచ్చినటువంటి నష్టాలు పోయి లాభాలు మాత్రమే కలిగే అవకాశం ఉంది. ఇంకా ఓర్పు సహనం ఉన్నవారు మరి విష్ణు సహస్రనామాన్ని అలాగే లక్ష్మీ స్తోత్రాన్ని సంపూర్ణంగా పారాయణ చేయడం వల్ల, అలాగే పండితులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి అర్చకుల్ని ఏదో విధంగా మీరు సంతోషపరచడం వల్ల కేవలం నామస్మరణ చేత ఇటువంటి కష్టాలన్నీ తొలగి ఆ గ్రహాలు మీకు సంపూర్ణంగా అనుగ్రహించే అవకాశం ఉంది. వీలైనటువంటి వారు ఈ మధ్యకాలంలో అందరూ గృహాల్లో కూడా మరి స్వామివారి యొక్క పాదాలు కలిగినటువంటి చిత్రపటాన్ని ఉండడం జరుగుతూ ఉంది. మరి మీరు ఒకసారి ప్రతిరోజు కూడా మీ పూజా సమయంలో ఆ పాదాలని మనసుతో కూడా ఊహించుకొని నమస్కారం చేసుకోవడం వల్ల కూడా ఆ భగవంతుని కృప ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. కాబట్టి అందరూ భగవంతుని అనుగ్రహానికి పాత్రులై ఈ ఉగాది నుంచి మీ యొక్క జీవితాలు మారాలని ఆశిస్తూ స్వస్తి.